మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
లేదంటే చలమలశెట్టి సునీల్ గారు ఉన్నారు, ఆయన కూడా నాకు సన్నిహితుడే, ఫ్రెండే. అప్పుడప్పుడు కనిపించినప్పుడు నమస్కారాలు చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఆయన ప్రతి ఎలక్షన్ ముందు వస్తాడు, ప్రతి ఎలక్షన్ తర్వాత వెళ్ళిపోతాడు ఆయన. అలా కాకుండా పైగా అతను ఎక్కడో బయట సంపాదించుకుంటాడేమో అని ఇక్కడికి వచ్చి జగన్ కోసం ఆయన ఇక్కడ మైనింగ్స్ మీద ఆయన కలెక్షన్ చేయడం ఆయన కంపెనీ చాలా బాధ కలిగించింది. ఇక్కడి నుంచి డబ్బు తీసుకెళ్ళిపోతున్నాడు కానీ అక్కడి నుంచి డబ్బు తెప్పించట్లా. ఇతను ఇక్కడి నుంచి సంపాదన సృష్టిస్తున్నాడు, ఉద్యోగాలు ఇస్తున్నాడు, ఉపాధి అవకాశాలు ఇస్తున్నాడు, 10 మంది గుండె ధైర్యంతో నిలబడే అవకాశం ఇస్తున్నాడు. అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకోండి. పైగా వైసీపీ ఎంపీ చలమలశెట్టి సునీల్ గారు మంచి వ్యక్తి, కానీ ఎప్పుడు రాంగ్ పార్టీలో ఉంటాడు ఆయన. ఆయనకి ఎప్పుడు ఓడిపోయే పార్టీకి వెళ్ళిపోతాడు టక్మని. సో చలమలశెట్టి సునీల్ గారు వైసీపీకి వెళ్తారు, sure shot, party is losing, we are forming government. మనం ఒక్కటే గుర్తుపెట్టుకుందాం, ప్రతి మా తెలుగుదేశం సోదరులందరికీ, మా తెలుగుదేశం మహిళా సోదరీమణులందరికీ, మా భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ, పెద్దలకి, కార్యకర్తలకి, janasena నాయకులందరికీ, కార్యకర్తలకి, జన సైనికులకి, వీర మహిళలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరు చెప్తున్నా, మనం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం. మన ప్రభుత్వాన్ని మన పొత్తు గెలుస్తుంది, అత్యధిక సీట్లు గెలుస్తున్నాం. ఇది గుండె ధైర్యంతో చేయండి. అలాగే ఈ రోజున ముఖ్యంగా ఈ రోజున పెన్షన్లు, ఈ రోజున మనకి వాలంటీర్స్ని వాళ్ళ సర్వీస్ నుంచి తీసేసింది కాబట్టి ఎలక్షన్ గవర్నెన్స్, ఆ పెన్షన్స్ ఏవైతే ఉండాలో ఆ ప్రభుత్వ అధికారులు వచ్చేలాగా మనందరం కృషి చేయాలి. ప్రతి గ్రామంలో ప్రభుత్వ ఉద్యోగులందరికీ వారి వారి పెన్షన్లు అందేలాగా ఉంటామని చెప్పి దాన్ని కూడా మనం ఒక కర్తవ్యంగా తీసుకొని ఎవరికైతే పెన్షన్లు ఉన్నాయో అవి అందేలా మనందరం కృషి చేద్దామని, కృషి చేయాలి. మీ అందరికీ పిలుపునిస్తా ఉన్నాను. అలాగే ఒకటే చెప్పండి, chandrababu నాయుడు గారు మేమందరం మాట్లాడుకున్నప్పుడు పదే పదే చెప్పాం, డెవలప్మెంట్తో పాటు అభివృద్ధితో పాటు ఇదికి మనకి ఇది కూడా కావాలి, ఈ పథకాలు కూడా కావాలి. ఈ పథకాలు కూడా ఎలా ఉండాలంటే అభివృద్ధితో పాటు ఉండాలి. ఈరోజు నేను కౌలు రైతులకి ఒక్కొక్క కౌలు రైతుకి కోటి రూపాయలు చొప్పున దాదాపు ఒక 20 కోట్ల పైన రూపాయలు మేమందరం ఇచ్చేసాము వాళ్ళందరికీ. ఇచ్చినప్పుడు నేను డబ్బు ఎలా సంపాదించాం? నేను నిజంగా ఒక కౌలు రైతు కష్టాలకి నిలబడాలంటే నేను ఒక సినిమా చేసి నేను కొన్ని కోట్లు పట్టుకొచ్చి నేను దీంట్లో పెడితే నన్ను చూసి చాలామంది ఒక 10 లక్షలు కొంతమంది ఇచ్చి, అలా అందరం కలిపితేనే దాదాపు 20కి పైగా కోట్లు మేము ఈ రోజున కూర్చోబెట్టి పోగు చేసి ఇంతమంది కౌలు రైతులు నిలబడ్డాం. అంటే పథకంతో పథకాలు ఉండాలి, ఆసరా ఉండాలి, కానీ వాటితో పాటు అభివృద్ధి కూడా ఉండాలి. chandrababu గారు మేము అందరం అనుకుంది కూడా పథకాలతో పాటు అభివృద్ధి కూడా ఉండాలి. ఆ దిశగానే వెళ్తున్నాం. ప్రతి పథకాలు, ఏ పథకాలు తీసేయమని చెప్పండి, ఉన్న పథకాలు ఇంకా అభివృద్ధి చేసి ఇంకా 10 రూపాయలు వచ్చేలా చేస్తామని తప్ప తీసేలా మటుకు ఉండదని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్క ఓటర్కి చెప్పండి, ప్రతి ఒక్క మహిళకి, పెద్దలకి, ఎవరికైతే ఎవరికైతే ఈ పెన్షన్స్ వస్తున్నాయో అన్ని రకాల పెన్షన్స్ మేము 10 రూపాయలు ఇచ్చేవాళ్ళమే కానీ వాళ్ళ నుంచి లాగేసుకునే వాళ్ళం కాదు. కాదు, మేము చేసేది ఏంటంటే అడ్డగోలుగా జేపీ వెంచర్స్ అని ఇసుకంతా కలిపి ఒక్కొక్క 3 కంపెనీ 2 కంపెనీలకి, మొత్తం లిక్కర్ అంతా 14 కంపెనీలకి, ఇవన్నీ వెళ్ళిపోయి అడ్డగోలుగా దోచేస్తూ ఉన్నారు. మద్యం, ల్యాండ్ మాఫియా, ఇది మనకి గంజాయి, ఇలా అడ్డగోలుగా దోచేస్తానికి వీళ్ళు ఆగాలి. వీళ్ళని ఆగాలంటే మన పొత్తు గెలవాలి, మనందరం నిలబడాలి. 40 రోజులు కరెక్ట్గా మండలం రోజులు దుర్గమ్మవారి పూజలాగా, రంజాన్ లాగా, రంజాన్ ఉపవాసాలాగా 40 రోజులు మనం తీక్షణంగా కనుక మనందరం కలిసి మనలో పొరపచ్చాలు లేకుండా మనకి కొట్టుకోకుండా తిట్టుకోకుండా కలిసి కనుక మన ప్రభుత్వం వస్తుందని పనిచేస్తే మటుకు అందరం బాగుంటాం, అందరం ప్రభుత్వంలో భాగస్వామ్యం అవుతాం. మనలో పాటు పెద్దలకు కూడా, చాలామంది పెద్దలకు కూడా చెప్తున్నాను, మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఒక చిన్న చిన్నపాటి ఇబ్బందులు ఉన్నా కానీ ఇంకొక కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ లాగా కొంతమంది పెద్దలు వచ్చి కూర్చొని దాన్ని సరి చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాను. ఈ రోజున నేను పార్టీ తరపు నుంచి ఎలక్షన్ మానిటరింగ్ కమిటీ కింద నా రాజకీయ కార్యదర్శి హరిప్రసాద్ గారు, అలాగే మా కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ హెడ్ అయిన మన శ్రీ అజయ్ గారు, అలాగే శ్రీనివాస్ గారు, మర్రెడ్డి శ్రీనివాస్ గారు, పార్టీ ఉపాధ్యక్షుడు మహేందర్ రెడ్డి గారు, వీళ్ళందరినీ కూర్చోబెట్టి నేను మీ కమిటీ పెట్టండి మీరందరూ ప్రతి చోట, ముఖ్యంగా మన తెలుగుదేశం నాయకులకి మన కార్యకర్తలకి మధ్య, మన janasena నాయకులకి మధ్య ఏమాత్రం చిన్నపాటి ఇబ్బందులు వచ్చినా మీరు కూర్చొని సరిచేయండి, మీ దృష్టికి తీసుకొస్తున్నానని చెప్పాను. నా సైడ్ నుంచి ఈ పొత్తుని కాపాడటానికి నేను తగ్గాను, నేను ఒక అడుగు వెనక్కేసి పొత్తు నిలబెట్టాను. మీరు కూడా ఒక్క భుజం మీద మీరు కాయాల్సిన అవసరం ఉంది మీ అందరికీ కూడా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.